నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఇలయరాణి. నేను పీపీ యూనిట్ ప్రొద్దుటూరులో ట్యూబెక్టమీ ఆపరేషన్స్ చేస్తూ ఉంటాను. నేను 2013 నుంచి ట్యూబెక్టమీ ఆపరేషన్స్ చేశాను. ఇంతవరకు ఏవి కాంప్లికేషన్స్ కాలేదు కూడా. ఎంతో జాగ్రత్తగా ప్రతి పేషెంట్కి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాను. అక్టోబర్ 29, 2024 అక్టోబర్ 29వ తేదీ శివలక్ష్మి అనే పేషెంట్కి కూడా నేను ఆపరేషన్ చేశాను. మిగతా అందరికీ చేసినట్లే ఎంతో జాగ్రత్తగా చేశాను. ఆ ఆపరేషన్ చేసే టైంలో కూడా ఎటువంటి కాంప్లికేషను లేదు. తర్వాత కూడా ఆమె బాగునింది. నేను 30వ తేదీ డిశ్చార్జ్, ఎవరినైనా సరే ఈరోజు ఆపరేషన్ చేస్తే మరుసటి రోజు డిశ్చార్జ్ చేస్తాం కాబట్టి 30వ తేదీ డిశ్చార్జ్ రాసినాను. సో అంటే ఏ కాంప్లికేషన్ లేనందువల్ల నార్మల్గా రొటీన్గా పెట్టే ట్రీట్మెంట్సే పెట్టాము. కానీ 30వ తేదీ సాయంత్రం 3:30 సమయంలో వాళ్ళు వామిటింగ్స్ అవుతుంది అని చెప్తే క్యాజువాలిటీలో అడ్మిట్ చేసి నేను వచ్చి పేషెంట్ని పరీక్ష చేశాను. పరీక్ష చేసినప్పుడు అంటే ఏ ఏ సర్జరీ అయినా అబ్డామెన్కి సర్జరీ చేసినప్పుడు, కడుపుకి సర్జరీ చేసినప్పుడు వాళ్ళకి ఏమైనా వామిటింగ్ అట్లా అయ్యింది అని అంటే ఎక్స్రే ఎరెక్ట్ అబ్డామెన్ అనేది చేయిస్తాము. సో ఎక్స్రే ఎరెక్ట్ అబ్డామెన్ అనేది చేయించాము. అందులో గ్యాస్ ఫిల్డ్ బవల్ లూప్స్ మాత్రమే ఉన్నాయి. మామూలుగా పేగుకు బొక్క పడితే దాంట్లో న్యూమోపెరిటోనియం అంటారు, అంటే గాలి అనేది ఒక పొరలాగా ఉంటుంది. అది లేదు కాబట్టి ఆమెకి ఎందుకమ్మా నువ్వు ఏం బాత్రూమ్ పోలేదా అని అడిగితే, మేడం లేదు, నాకు మార్నింగ్ నుంచి పోలేదు నేను అని చెప్పింది. సో కాన్స్టిపేషన్ కంప్లైంట్ కింద అది ప్లస్ కడుపులో మంటగా ఉంది అని అంటే దానికి ట్రీట్మెంట్ పెట్టి అమ్మ అడ్మిషన్లోనే ఉండు అని అడ్మిషన్ హెచ్డియు వార్డుకి రాశాను. కానీ వాళ్ళు పేషెంట్ వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని పాపను తీసుకురాలేదు, నేను కూడా ఎమర్జెన్సీగా నైటీలోనే వచ్చేసాను. సో వెళ్తాం మేడం, మాకు ఓన్ వెహికల్ ఉంది, సో ఏదన్నా ప్రాబ్లం ఉంటే వెంటనే వచ్చి మిమ్మల్ని కలుస్తాము అని రిక్వెస్ట్ మీద వెళ్ళిపోయారు. మరుసటి రోజు కూడా మేము ఫోన్ ద్వారా ఎలా ఉంది అని అడిగినప్పుడు బాగుంది, రసమన్నం తిన్నాం, బాగుంది అనే చెప్పారు. తర్వాత అంటే సెకండ్న ఒక మళ్ళీ ఏదో ఇడ్లీ తిన్నప్పుడు వామిటింగ్ వచ్చింది అన్నట్లుగా కంప్లైంట్ ఫోన్ ద్వారా చెప్పింటే వెంటనే రండి అమ్మా అని చెప్పాము. ఆ రోజు నేను మా డిప్యూటీ DM&HO గారు శాంతికళ మేడంని పర్మిషన్ అడిగి ఒక 2 అవర్స్ పర్మిషన్ అడిగి తీసుకువెళ్ళాను నా పర్సనల్ వర్క్ మీద. సో ఆ టైంలో వాళ్ళు వచ్చినా కూడా నేను ఫోన్లోనే వాళ్ళకి సిటీ అబ్డామెన్ చేయించుకోవాల్సి వస్తుంది, జనరల్ సర్జన్ ఒకసారి కలవండి అని అంటే వాళ్ళు లేదు ఇక్కడ సిటీ అబ్డామెన్ అన్నా అల్ట్రాసౌండ్ స్కాన్ అయినా చేయించుకోండి అమ్మా అని అంటే, లేదు ఇక్కడ లేట్ అవుతుంది, క్యూ ఉంది, చాలామంది ఉన్నారు కాబట్టి మేము బయట చేయించుకొస్తామని వెళ్ళి చేయించుకొచ్చారు. వాళ్ళు ఎక్కడ చేయించుకొస్తున్నారు అనేది కూడా నాకైతే తెలియదు. తర్వాత రిపోర్ట్స్ చూసిన తర్వాత వృందా స్కాన్స్లో చేయించుకొచ్చారనే విషయం అర్థమైంది. సో ఆ రిపోర్ట్ తీసుకొని జనరల్ సర్జన్ సునీల్ గారి, డాక్టర్ సునీల్ గారి దగ్గరికి పంపించాము. ఆయన పర్ అబ్డమన్ అంతా పరీక్ష చేసి అబ్డామినల్ డిస్టెన్షన్ అంటే పేగుకు బొక్క పడితే పొట్ట బాగా ఉబ్బినట్టు ఉంటుంది, అలాంటిది ఏమీ లేదు మేడం, ఇది అంటే సరిగ్గా నడవకపోవడం వల్ల గ్యాస్ ఏమో నిండిపోయినట్టుంది అన్నట్టు చెప్తే లేదు అని ఇద్దరం డిస్కస్ చేసుకొని అడ్మిషన్లో పెడదాము, అబ్జర్వేషన్లో ఉంటే మనకు అర్థమవుతుంది అని అడ్మిషన్లో పెట్టాము. ఆ రోజు శనివారము. మరుసటి రోజు ఆదివారం రోజు వాళ్ళు అక్కడ ఉన్న నర్సులకి రిక్వెస్ట్ చేసుకొని డాక్టర్ గారికి ఫోన్ ద్వారా చెప్పి అక్కడి నుంచి సిటీ స్కాన్ తీయించుకోమని చెప్పినా కూడా తీయించుకోకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బయట డాక్టర్ హరీష్ అని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారని మరుసటి రోజు మాకు మేము కాల్ చేసింటే అప్పుడు చెప్పారు వాళ్ళు అక్కడికి వెళ్ళారని. మేము ఆ డాక్టర్తో కూడా ఫాలో అప్లో ఉన్నాము. సెకండ్ ఒపీనియన్ కోసము డాక్టర్ సింధూరి అని రేడియాలజిస్ట్ దగ్గరికి పంపించారు. డాక్టర్ రవికుమార్ గారు ఇచ్చిన స్కాన్ రిపోర్ట్లో paralytic ileus, sluggish bowel movements అనేది ఇచ్చారు. డాక్టర్ సింధూరి గారు 2వ తేదీ ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ ఉంది, స్లగ్గిష్ మూమెంట్స్ ఉన్నాయి, నో ఫ్రీ ఫ్లూయిడ్ అనే రిపోర్టే వచ్చింది. సో ఆ రెండు కూడా రిలేటెడే, ఇందులో దాచిపెట్టేది అంటూ ఏమీ లేదు. సో దాన్ని చూసి సిటీ అబ్డమన్ చేయించుకోమని డాక్టర్ హరీష్ గారు వాళ్ళకి సజెస్ట్ చేస్తే వాళ్ళు లేదు మేము హైదరాబాద్కి వెళ్తాము అని సెకండ్ ఒపీనియన్ విజయరామ హాస్పిటల్లో తీసుకుని హైదరాబాద్కి వెళ్ళిపోయారు. హైదరాబాద్కి వెళ్ళాక కూడా మేము ఫాలో అప్ చేసి వాళ్ళు ఫోన్ ద్వారానే అడిగాము ఏం జరిగింది అని అడిగితే ఏం లేదు ఇక్కడికి వచ్చాక ఇంజెక్షన్స్ వేశారు బాగుందని చెప్పారు. అక్కడికి వెళ్ళాక 2 డేస్ తర్వాత సెకండ్ డే నైట్ వాళ్ళు ఎమర్జెన్సీగా సర్జరీ చేశారు అని తర్వాత తెలిసింది మాకు. వీళ్ళు మా పై అధికారులకి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని పై అధికారులు వచ్చి ఎంక్వైరీ కూడా చేసి వాళ్ళని మమ్మల్ని ఇద్దరిని క్వశ్చన్స్ అడిగి ఎంక్వైరీ చేసి కూడా వెళ్ళారు. నేనైతే సర్జరీ చేసే టైంలో కానీ తర్వాత ఫాలో అప్ టైంలో కానీ నా పరిధిలో నేను చేయగలిగినవన్నీ చేశాను, ఎటువంటి నిర్లక్ష్యము చూపించలేదు. వాళ్ళంటే మేము నిర్లక్ష్యము, మేము ఏదో దాచిపెట్టాము అన్న బాధతో ఇలా మా మీద చెప్తున్నారు అంతే. కానీ ఇలాంటివి దాచిపెడితే దాగేది కాదు. ఏ డాక్టర్ అయినా పేషెంట్కి సర్జరీ చేశాక వాళ్ళు హ్యాపీగా బాగా ఉండాలనే కోరుకుంటారు. దాచిపెడితే దాగే విషయం కాదు కాబట్టి అసలు దాచిపెట్టే ఇంటెన్షన్ కూడా మాకు కానీ నాకు కానీ నా భర్తకు కానీ ఎటువంటి ఇంటెన్షను లేదు. ప్లస్ అంటే ఈ మీడియా ద్వారా కూడా నేను శివలక్ష్మికి చెప్పేది కూడా, అప్పుడు ఆపరేషన్ చేసే టైంలో ఏదైనా కాంప్లికేషన్ జరిగితే మేము వెంటనే వేరే వాళ్ళు పిలిపించైనా సరే అక్కడ మేము చేస్తాం తప్ప అలా దాచిపెట్టే ఇది చెయ్యమమ్మా. సో అంటే మీరు ఊరికే మమ్మల్ని అపార్థం చేసుకుని ఇలా అంటున్నారు తప్ప నేను ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ఫాలో అప్లో కూడా అన్ని ఏ నెగ్లిజెన్స్ లేకుండా నేను నా నెక్స్ట్ అది నా పై వాళ్ళు జనరల్ సర్జన్ వాళ్ళకి కూడా నేను రెఫర్ చేశాను కేసుని. సో వాళ్ళు ఫాలో అప్ చేసేటప్పుడు వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు ఎక్కడ కూడా ఒక చోట ఉండకుండా సస్టైనబిలిటీ అనేది లేకుండా ఇంత కాంప్లికేట్ అయ్యింది అది నా ఒపీనియన్ అండి.
మీ పైన ఎప్పుడు ఎంక్వైరీ జరిగింది మేడం?
నా పైన ఒక 2 వీక్స్ బ్యాక్ వచ్చారు. మండే రోజు వచ్చి, పోయిన వీక్ కాకుండా అంతకుముందు మండే రోజు వచ్చి ఎంక్వైరీ చేశారు. వాళ్ళని కూడా పిలిపించారు. సో వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పారు, నా వెర్షన్ నా ఎక్స్ప్లెనేషన్ కూడా నేను చెప్పినాను. ఇప్పుడు మీకు చెప్పిందే వాళ్ళకు కూడా చెప్పాను.